ఒకటో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 29వ వచనంలో దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనసును సొలొమోనుకు దయచేసెను. జ్ఞానము, బుద్ధి, వివేచన గల మనసుని సొలొమోనుకి దేవుడు అనుగ్రహించెనని రాయబడింది. ఒకటో రాజుల గ్రంథం 3వ అధ్యాయం 28వ వచనంలోని ఇలాగ రాయబడింది. అంతటా ఇశ్రాయేలీయులందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుట యందు రాజు దైవ జ్ఞానము నొందిన వాడని గ్రహించి అతనికి భయపడిరి అని రాయబడింది. అలాగే ఒకటో రాజుల గ్రంథం 10వ అధ్యాయం 24వ వచనంలోని ఇలాగ రాయబడి ఉన్నది. ఏంటనంటే, అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞాన వాక్కులను వినుటకై లోకులందరూ అతన్ని చూడగోరిరి అని రాయబడి ఉంది. ఆ విధంగానే రెండో దినవృత్తాంతాల గ్రంథం 1వ అధ్యాయం 10 నుండి 12 వచనాలు ఈ విధంగా రాయబడింది. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చు శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములను చక్కపెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను, నీవు ఈ ప్రకారం యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయం తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకియ్యబడును. నీకన్నా ముందుగా నున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదనని చెప్పెను. ఇక్కడ ఒక మాట మనం చూసుకుందాం. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును, నీకన్నా ముందుగా నున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదనని. అక్కడ జ్ఞానము తెలివి ఇంకొకరికి ఇయ్యను అని రాయబడలేదు, కానీ ఐశ్వర్యమును సొమ్మును ఘనతను ఇంకొకరికి ఇయ్యను అని రాయబడింది. అదేవిధంగా చూసుకుంటే కీర్తనలు 119, కీర్తనలు 119 34వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారం నడుచుకోను. ధర్మశాస్త్రము ఎలాగ అనుసరించాలండి? నాకు బుద్ధి దయచేయాలట. ధర్మశాస్త్రాన్ని అనుసరించడానికి మనకి ఏంటి కావాలి? బుద్ధి దయచేయాలి. ఎందుకు మనకి బుద్ధి అని అంటే దాని ప్రకారం నడుచుకోవడానికి. అదేవిధంగా సామెతల గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగ రాయబడి, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును అని రాయబడి ఉంది. అలాగే ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనంలో ఇలాగ రాయబడింది, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును తెలివియు ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడు అగువానికి కిచ్చుటకై, ఇష్టుడు అగువానికి అంటే దైవ దృష్టికి మంచిగా లేని వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇది వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను ఉన్నది. దైవ దృష్టికి మంచిగా ఉన్న వారికి దేవుడు ఏం దయచేస్తాడంటే జ్ఞానమును, తెలివిని, ఆనందాన్ని దయచేస్తాడు అని రాయబడి ఉంది. అదేవిధంగా చూసుకుంటే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగువలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయడు. మనలో ఎవరికైనా జ్ఞానం అంటే మనకి జ్ఞానం అనే ఒక కాన్సెప్ట్ ఉన్నదని తెలిసి అది కొదువుగా ఉన్నది అంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలి. ఎందుకంటే దేవుడు ఒక్కడే జ్ఞానం ఇచ్చేవాడు. అదే అధ్యాయంలో 17వ వచనంలో చూసుకుంటే, శ్రేష్టమైన ప్రతి ఇవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయనను లేదు. శ్రేష్టమైనది ప్రతి ఇవి సంపూర్ణమైన ప్రతి వరము, ప్రతి శ్రేష్టమైన ప్రతిది సంపూర్ణమైన ప్రతి వరము పరసంబంధం అంటే పరలోకం నుంచి, అంటే ఇటర్నల్ దైవానికి సంబంధించిందై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి మనకి వచ్చును అని రాయబడింది. అదేవిధంగా 1వ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసుకుంటే, నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒక్కడునూ ఉండడు, ఒక్కడునూ ఉండడు అని దేవుని లేఖనంలో రాయబడింది. కానీ యాకోబు పత్రిక 1:5, 1:17లో చూసుకుంటే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగుంటే మనం దేవుణ్ణి అడగాలి. మన ఎంత కొలతతో, ఎంత పరిమాణంతో, జ్ఞానంతో, బుద్ధితో, వివేచనతో, ఆనందంతో నింపుతాడో, మనము దేవుని మీద ఎలా ఆనుకొని ఉన్నామో, దేవుని మీద ఎంత విశ్వాసము పెట్టుకుని ఉన్నామో, దేవుని ఎంత శ్రద్ధగా వెతుకుతున్నామో అవన్నీ దాని మీద ఆధారపడి ఉంది. దేవుడు అట్టి జ్ఞానము, అట్టి వివేచన, అట్టి కృప, ఆనందము మనకి, మన బిడ్డలకి, మన కుటుంబాలకి, సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకి, మరి ముఖ్యంగా దేవుని శ్రద్ధగా వెతుకుతున్న వారికి దేవుని కృప తోడై ఉండునుగాక. షాలోమ్.